ప్రియమిత్రులకు శుభోదయం. మనం ఇప్పుడు లీలాశుకుడు రచించినటువంటి శ్రీకృష్ణ కర్ణామృతం ప్రథమాశ్వాసంలో 84వ శ్లోకాన్ని చూస్తున్నాం. తదేతతామ్ర విలోచన శ్రీ సంభావితాశేష వినమ్రవర్గం ముహుర్మురారేర్మధురాధరోష్టం ముఖాంబుజం చుంబతి మానసం మే. తదేతతామ్ర విలోచన శ్రీ సంభావితాశేష వినమ్రవర్గం. ఆతామ్ర విలోచన శ్రీ, ఆతామ్ర అంతటా ఎర్రనైనటువంటి విలోచన నేత్రముల యొక్క సంపద కలవాడును, సంభావిత బహూకరించబడిన, అశేష సమస్తమైన, వినమ్ర ఆశ్రితుల యొక్క వర్గం సమూహము కలిదియు, ముహుర్ముహు మాటిమాటికి, మధుర మనోజ్ఞమైన, అధరోష్టం అధరము కలిగినదియు అగు, తత్ ప్రసిద్ధమైన, ఏతత్ ఇప్పుడు నాకు కనిపించుచున్నటువంటి, మురారేహ శ్రీకృష్ణుని యొక్క, ముఖ అంబుజం మోము దామరను తామర వంటి ముఖమును, మే నా యొక్క, మానసం మనస్సు, ముహుర్ముహు మాటి మాటికి, చుంబతి చుంబించుచున్నది, అనగా ఆ మోమునే ఆలోచించుచున్నది, ఆ మోమునే దర్శించుచున్నది అని అర్థం. ఇక్కడ మనస్సుకు చుంబతి అనేటటువంటి చుంబన వ్యాపారము, ముద్దు పెట్టుకొనటం అనేది కలుగదు గనుక చుంబించుట నటువలనే ముఖమును అత్యంత భోగ్యముగా ఆస్వాదించుచున్నాను, దర్శించుచున్నాను అనేది కవి భావన. ఆ ముఖము అంబుజము వంటిది కావున చుంబించుచున్నది. అంబుజము అంటే తామర పువ్వు. ఆ తామ్రమైనటువంటి విలోచనములు మధురమైన అధరోష్టము కలిగి ఉండటం మూలంగా ముహుహు మాటి మాటికి చుంబించుచున్నది అని చెప్పి చెప్పుకుంటున్నాడు కవి. దీనికి తెలుగు సేత ఈ విధంగా వచ్చింది. కలశ పయోధి శీకర నికాయము చేనును కెంపు మీరు కన్నుల నతపాళికిన్ ప్రియము నుల్కొనజేయుచు తత్సుధాకణంబులు మధురాధరోష్టమున పూని నయాది మదేవు మోమున్ కావలెనది కాకయున్నా ఒక బల్మరునామదియా స్నానగోరునే, ఒకన్ పల్మరునామది ఆనగోరునే.
కరుణాతిశయముచే ఎర్రని కడగంటి కాంతులు పొలయుచున్నట్టి ఆశ్రిత సమూహమునంతయును కటాక్షించుచున్న కన్నుగవయు చెలువైన క్రింది పెదవియు కలిగి అత్యంత మనోజ్ఞముగా కనపడుచున్న ఈ శ్రీకృష్ణుని ముఖారవిందము యొక్క సొంపును నా మనస్సు మాటి మాటికి అనుభవించుచున్నది, ముద్దుడుచున్నది, సమీపమునకు తెచ్చుకొని ఆ ముఖారవిందమును దర్శించుచున్నది అని ఆనందపడుతున్నాడు లీలాశుకుడు. కలశ పయోధి శీకర నికాయముచే నున్ను కెంపు మీరు కన్నులనతపాళికిన్ ప్రియము నూల్కొనజేయుచు తత్సుధాకణంబులు మధురాధరోష్టమున పూనిన ఆదిమదేవు మోమున్ కావలెనది కాకయున్న ఒక బల్మరునామదియాన గోరునే. స్వస్తి.